తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. దయచేయండి బాబు గారు, దయచేయండి దయచేయండి.
ఏ నెడతావేంది అసలు? అరే పైకి వస్తావేందిరా?
అయ్య బాబోయ్,
అరే 2 రూపీస్ 10 రూపీస్ నెడతావేంది అసలు?
అయ్య బాబోయ్,
కత్తితో పడితే మేము కాటా ముళ్ళుతో పడతాం. మేము ఎదవలం అనుకున్నావే ఏంది?
అమ్మో
ఎవరు నెడతా
పోట్ల వరకు వెళ్ళారే బాబు. బాబు
మడిసిని పట్టుకొని నెడతారేంది? మడిసిని పట్టు
బాబు దయచేయండి బాబు, దయచేయండి దయచేయండి.
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనుకనే 5 రూపీస్ అంటాడు, మన వీధి అనగానే రేటు పెంచుతాడు.
ఏమిటి బాబు?
ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఏం చేయడం బాబు, ఇంట్లోకి వచ్చేసారు కదా, ఇంకా ముసుగెందుకండి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
ఆహా
యారా లెక్కలు కూడొచ్చు.
ఆహా అల్లుడు గారు. బాబు అటువైపు వెళ్ళొద్దండి.
ఏం లేదు తప్ప నాటు బాబులు ఏమైనా పెట్టించారే?
లేదండి, మా చిన్నమ్మాయి చిత్ర కదండి.
చిన్న అమ్మాయి చిత్ర కదే,
ఇక
ఇంకా సీల్ తీలే.
వీలుగాక సీల్ తీయలేదండి.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఆశాల చూడండి, ఈ మాత్రం పనికి ఆ మహానుభావులు వస్తారంటారా?
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఇది మా పెద్దమ్మాయి చింతామణి కదండి.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
బాగా ఒంగోని చూడండి బాబు.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
మామూలుగా కాదండి, సీలింగ్ ఫ్యాన్లు, సిల్క్ మిషన్లు కూడా పెట్టించాను.
అవి అవసరమేలే, వచ్చినవాడి గొల్ల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మిస్టర్ అదే పని చేస్తా.
ఎందుకండి?
సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్? ఎవరిది గది? ఏ ఏ ఏ ఇలా బూజు పట్టించావే?
ముసలముండ నాదే. వెనుక మా మహానుభావుడు ఉండేవాడండి మామయ్య గారు, ముద్దు ముద్దుగా శుద్ధి చేసి అద్దేవాడు, బాగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
లేడండి, రావడం మానేశాడు, ముసలైపోయింది, కాళ్ళు పట్టేసిందో నడుము పట్టేసిందో, తాజ్ మహల్ లాంటి గద్ది పూరి గుడిసెలా తయారైందండి.
లతప్ప, లతప్ప, నువ్వు అట్ట ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు దులిపించి బండలు కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, వృత్తి ఆవిడ కనపరికి వస్తుంది.
ఊరుకోండి, ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు నా గదికి ఇంకా అలంకారాలు ఎందుకండి? ఒక్కసారి ఇంట్లోకి వచ్చారు కదా, మా ఇంటెల్లబాది ఉన్న అలంకారాలు చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి,
ఆహా, ఓహో,
అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
అమ్మో, పోలీసోడి ఫోటో పెడితే మా వ్యాపారం ఎలా జరుగుతుందండి?
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టు ఉంటుంది.
ఆహా, ఆ పోలీసు వాళ్ళ ఫోటో తప్పకుండా పెడతాను, కానీ ముందు ఈ ఫోటో చూడండి బాబు.
ఎవరిదా ఫోటో?
ఎవరిదంటారేంటి, నాదే బాబు.
ఏ నా ఫోటో నువ్వేందో కాలు పైకెత్తుతున్నావు, అప్పుడే ఒంగోని పెడుతున్నాడుగా నన్ను.
నాటకంలో ఎండింగ్ సీన్ బాబు అది.
ఓహో, ఎండింగ్లో ఎండింగ్ కనబడదు, చివర్లో రన్నింగేగా.
అబ్బాయి చిత్రులే. దయచేయండి బాబు, దయచేయండి బాబు. అడగడం మర్చాను, మీ దగ్గర
అసలు ఉందా లేదా అని?
కాదండి, మీ దగ్గర అది వ్యాపారం వ్యాపారం.
అది ఏం కావాలి? వ్యాపారమా? వ్యాపారం సత్తెనపల్లిలో ఒక బజారు మొత్తం మందే. 4 గుడ్ల కొట్లు, 4 చిల్లర కొట్లు, ఒక బంగారపు కొట్టు.
ఆహా ఆహా ఆహా, అన్ని వ్యాపారాలు మీవే. మరి ఆ వ్యాపారం ఉందా? ఆ వ్యాపారం.
అది కూడా ఉంది టలంటో లేదు. ఇనుప కొట్టు కూడా మందే.
ఆహా, మరి నల్లమందు వ్యాపారం ఏముందా?
ఓసని అమ్మ కడుపు మాడది, అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే 7 గడ్డీలు వెనకనెడతారు. వ్యవహారం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తారు కొందేమన్నా అవసరమా?
అవునండి. ఊరుకోండి, మీ అత్తారుకుంటే మీది కాదా, మీకుంటే మాది కాదా? చూడండి, తులం కానీ తులంన్నర కానీ పెడితే పడితే తప్ప వ్యవహారం కుదరదండి.
ఓ అబ్బో, ఇది గజమన రపాన్నే
మరి చూసారా, గజమన్నారని బద్దన్నారని సాగదీసి కూర్చుంటే ఎలా అవుతుందండి?
లతప్ప.
బాబు
అదే అదే అదేగా అదేగా ఎట్లా తింటా?
అదేనండి నల్లమందు వ్యాపారం. ఎలా తింటానేమిటండి, అరచేతిలో వేసుకుంటాను, పంచామృతం పోసుకుంటాను, చక్కగా నూనె వేసుకొని.
ఇది జంతువులు తిన్నట్టు స్పూలు లేవు.
స్పూన్లా? స్పూన్లు
అయితే మన ఇంట్లో అన్ని సాసరలేనన్నమాట.
కాదు బాబు, మన ఇంట్లో అన్ని బేసిన్లే.
వాటిని బయటికి తీయొద్దులే. లతప్ప, ఇంకేం కావాలి చెప్పు.
బాబు ఏం కావాలి బాబు?
ఏది కావాలి? సొమ్ము దగ్గర మొహమాట వద్దు.
అవునండి.
సొమ్ము కావాలని తీసుకో, పని జరిగేటట్టు చెయ్యి.
చూడండి, మీరు సామాన్యుల కోటీశ్వరుడు, కుబేరులు, దానమునుగా కర్ణుడు. ఇక రాజసానికి వస్తే రారాజే. దయచేయండి బాబు. మరైతే మీ దగ్గర ఇది ఉందా?
ఏంటది?
నోట్లో పెట్టుకుని కాలుస్తారు కదా, చుట్టపేక.
ఏ నీరు చుట్టలు కాలుస్తా. అయినా మానుకోరాదు,
గట్టిగా చెప్పకండి, అమ్మాయి వింటే బాధపడుతుంది.
అయినా మానుకోరాదు. చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఏదో నా పెదాల మీద ఒక్క మచ్చ ఉందని చెప్పి ఇంతగా చెప్తున్నారే, మీ ఒంటి నిండా మచ్చలే. ఆ మచ్చల గురించి చెప్పరే.
ఓ శరీనాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలో లచ్చలున్నట్టే. మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారం డేంజర్. ఇదిగో నాకు చుట్టాభ్యాసం అయితే కానీ సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్.
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇవ్వడం. చూడండి, నా చేతికి వచ్చిన తర్వాత నలపకుండా చెక్కకుండా అంటే కుదరదు. నా చేతికి వచ్చిన తర్వాత ఎలా అలా నలిపేస్తాను, నలిపితే మీకు పనిచేయదు. అర్థమైందా బాబు? దయచేయండి బాబు, దయచేయండి.
లతప్ప, లతప్ప, ఎంత నువ్వు అడిగింది?
బాబు. నేను ఎంత అడిగాను బాబు? నేను కొనుక్కోవడానికి 1 రూపీస్ ఇస్తే సరిపోతుంది.
1 రూపీస్? ఇదేమన్నా మంచికి వచ్చిందా? లతప్ప, ఎంత నువ్వు అడిగింది?
జస్ట్ 1 రూపీస్.
వన్నేగా జేబులో పెట్టాము.
ఏంటి ఎతుకుతున్నారేంటి? అమ్మో, ఏమిటి ఎలా చూస్తున్నాడు?
అవును. నువ్వు అడిగింది వన్.
జస్ట్ 1 రూపీస్. ఆహా, ఓహో, ఆహా.
నువ్వు అడిగింది వన్ కదా, నేను ఇస్తుంది 20.
అబ్బా.
ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు
అబ్బా.
తావే లేదు.
భలే మంచి చౌక బేరము, ఇది సమయము మించిన దొరకదు త్వరంగొనుడు సుజనులార. భలే మంచి, భలే మంచి, భలే మంచి చౌక బేరము. అమ్మాయి, అల్లుడు గారే రెడీ క్యాష్ ఇచ్చారే, ready cash.
Ready, ready cash.
చూడమ్మా, ఇస్పేట్ ఆసమ్మా.
ఇస్పేటగా ఆసగాల తప్ప రెడీ క్యాషే.
ఎటు మొగ్గుతుందో ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు?
లాసు లాసు అంటారు, నైస్ గా క్లోజ్ చేసిపోతామని చూస్తారా ఏమిటో.
నైస్ నైస్ కాక నాసి అనుకున్నావా? కోస్తా వ్యాపారస్తులు ఎక్కడైనా ఎర్రగా ఉంటాడే ఏంది? వ్యాపారం ఇటు కాదు.
చూడండి, ఎరుపు చూడే అమ్మాయి, చూసావా? అల్లుడు గారు 20 రూపాయలు ఇచ్చారు, రావే. వరాల కుప్పే కుప్ప కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్నావు? అప్పు కోసమా ఏంది?
అప్పుగా అవసరం అంటే నైస్ గా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు. వేస్ట్ మాటలేం చెప్పొద్దు, ఉన్నదే చెప్పు.
ఏం చెప్పమంటారు బాబు?
వేస్ట్ మాటలేం చెప్పొద్దు.
బాబు, మేజవాణి కచేరీలో మా అమ్మాయి మిమ్మల్ని చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
అదేమిటండి?
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటిగానే కనపడతారు, కొండకు సట్టు పెట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళల్లో పడుద్ది.
ఆ కళ్ళల్లో పడింది బాబు.
కనబట్ల రంగనాయకులతో పంగనామాలు.
ఏమిటవి? ఈ నామాలా?
ఆ నామాలను తేలిక తీసే బగల తప్ప. మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాలు చలామణి.
మరి నీ చలామణి మాట ఎలా ఉన్నా ఈ ప్రొద్దు మా చింతామణి మంచి ముఖమే చూసిందండి.
ఏ ముఖమా ఎందుకల తప్ప, సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే.
ఆహా, ఓహో, ఇక్కడే ఉందా?
నీదే లత్తప్ప.
నాదా? అయ్య బాబోయ్, నిజంగా అంటున్నారో ఎలక్షన్ ముందు స్టంట్గా అంటున్నారో? అమ్మాయి రావే, అల్లుడు గారు 20 రూపాయలు ఇచ్చారు, దయచేవే అందగాడు.
లత్తప్ప, అమ్మాయి ఏమన్నా లత్తప్ప, అమ్మాయి ఏమన్నా వర్క్లో ఉందా?
బాబు మీరు వస్తున్నారని చెప్పి షూటింగ్లకి మీటింగ్లకి పంపిస్తామా?
పంపించలే మరి, పిలిపించు.
పిలిపిస్తాను బాబు, కానీ
అడావుడిగా ఉంది మరి, మరి అడావుడిగా ఉంది.
అడా చూడండి, తొందరపడకండి, నెమ్మదిగా మచ్చిక చేసుకోండి. 16 ఏళ్ళు మా అమ్మాయిని మగవాడు అనేవాడు తెలియకుండా పెంచాను మీకోసమే. అంచేత తొందరపడకండి, నెమ్మదిగా మచ్చిక చేసుకోండి. ఆ పైన మీ దయ.
చెప్పావుగా అమ్మాయికి,
దాని మొత్తం చెప్పాను.
అమ్మాయికి చెప్పారుగా సుబ్బారావు గారు చాలా మంచోడు,
సుబ్బారావు గారు రణధీరుడు,
వాళ్ళ తాతల దగ్గర నుంచి మంచోడు,
మంచివాడు, మామూలుగా ఉండదు,
చేయటం మొదలు పెడితే వదిలిపెట్టడు,
చేసినట్టుగా ఉండదు అన్నారు కూడా అంటే.
దుయ్యటమే.
చూడండి, అమ్మాయిని నెమ్మదిగా మచ్చిక చేసుకోండి, తొందరపడకండి. అయినా అది చెప్పిన మాట వినటం లేదండి, వినటం లేదు అది.
ఏ రెండు వాతలు వేయకూడదు
ఏ అమ్మో, చేతులు కమిలిపోవు.
కాదులు, ఇనేటట్టు చేసుకోవాలి కదా అని.
వినేటట్టుగా చేయాలి కదండి. చెప్పిన ముద్దు అల్లారు ముద్దుగా పెంచుకున్నాను కదా, అందుకే చెప్పిన మాట వినటం లేదు. బాబుగారు బాబుగారు నల్లగా ఉన్నాడు అని అంట.
ఓయ్ అమ్మాయి
అమ్మాయి బంగారపు బొమ్మ.
అది కాదు తప్ప, నలుపు కాక ఎరుపు అనుకున్నావా? చూసుకో వ్యవహారం. ఇనపు పెట్టె నలుపు, ఇంకుశిలా నలుపు, కలము నలుపు, గజము బద్ద నలుపు.
ఆహా
ఈ నలుపుగా ఇటంటున్నావే. యదుమాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముని దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళంత ఎగబాకే. అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు. వన్స్ మోర్.
ఇదేడు బాబు, మీకు మీరే కొట్టేసుకుంటారు.
మీకైతే ఎవరైనా ఎగబడి గుచ్చి కొడతారు, మాకు ఎవరు కొడతారు?
చూడండి, మీరు ఇంతగా చెప్పారు కాబట్టి ఈ విషయాలన్నీ అమ్మాయికి చెప్పేసి అమ్మాయిని మీ ముందు పెడతాను. ఆ పైన మీ దయ, దాని
తొందరగా పిలిపించు.
అమ్మాయి బంగారు బొమ్మండి. బంగారు బొమ్మ రావేమే, సందిట్లో పెళ్లి జరిగేనే, బంగారు బొమ్మ రావే.
లతప్ప, ఏ ఏ ఏంది ఇంత వ్యవహారం జరిగింది? ఏమైంది ఇప్పుడు అసలు? ఏంది నీ అమ్మగాడు మనం మాట్లాడము?
వీడికి సుఖపడే యోగం.
అది కాదు, నువ్వు మాట్లాడకపోతే నాకు ధైర్యం ఎక్కువైంది.
నీకు ధైర్యం చెప్తాను బాబు, వీడికి సుఖపడే యోగం లేదు.
ఆ మాట మా అయ్యే చెప్పాడు.
అర్థమైందా బాబు? నేనేం చెప్పాను? అమ్మాయి మగవాడు అనేవాడు తెలియకుండా పెంచానని చెప్పానా? అల్లారు ముద్దుగా పెంచుకున్నాను అంటే మా
మరే కొట్టు దగ్గర నుంచి వచ్చేట్టు మా అయ్య అన్నాడు, అసలు కొట్టులోకి నువ్వు రాబాకరా, నువ్వు వచ్చిన కాడ నుంచి ఏదో తేడా వస్తుంది అన్నాడు.
ఏమండి,
అసలు మైకి నాకు అసలు బట్టల అది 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 కాదు తప్ప, మైకి నాకు అసలు బట్టల.
ఏ కొడుకు ఏ తండ్రికి పడ్డది కదా. ఎందువల్ల?
చంద్రబాబు నాయుడికి జగన్కి ఎట్టుందో మైకి నాకు అట్టుంది.
అబ్బో, ఒకళ్ళు అతనైతే ఒకళ్ళు ఇతను అనమాట. చూడండి, పంపించేస్తానండి.
తొందరగా తొందరగా పిలిపించు.
అమ్మాయిని నెమ్మదిగా మచ్చిక చేసుకోవాలి. చిన్నపిల్లల దగ్గర ఎలా మాట్లాడాలి?
అదే మనం అసలు ఏం చెయ్యం, అసలు మనకే కాదు, మా వాళ్ళకి ఎవరికి చేసే పనే లేదు ఎవరు.
ఏం చెయ్యి చేయడానికి అది అడ్డిదు. చూడు బాబు, నెమ్మదిగా మచ్చిక చేసుకోండి. అమ్మాయి చిన్న చిన్న కోరికలు అడుగుతుంది, అవన్నీ తీర్చేస్తానని చెప్పండి.
అంటమైనా చేయాలా?
అంటే
అది అది కాదులే, విషయం తెలుసుకోవాలి.
మాట మీద నిల్చునే మనుషులు ఆ మాత్రం మీకేముందండి?
అట్ట కాదులే, మాట తప్పే విషయం కాదు మనది.
కాదు కదా, మడం తిప్పేమవసరంగా.
అన్నామంటే చేసినట్టే.
గాజులు అడుగుతుందండి, గాజులు గాజులు అడుగుతుంది.
గాజులా మన కొట్లో ఉండ
4 గాజులు తెప్పించేయండి.
గాజులు.
ఈ మధ్యన అనంతపురం నుంచి రావడానికి చాలా ఇబ్బంది పడుతుందండి. ఒక ఇన్నోవా కారు కొనియండి. అర్థమైందా?
ఇన్నోవా కారా లేకపోతే ట్రాలీయా?
కారు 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 కాదండి, కారే. ఇవన్నీ ట్రాఫిక్లో కూడా ఇబ్బంది ఏమైంది. హెలికాప్టర్ ఒకటి కొనియండి.
ఆయన పోయాడు, అదే హెలికాప్టర్ కొనడం పెద్ద లెక్కే ఉంది మనకి. మయ్యా అర్ధంతరంగా పోయాడు మా తాత.
ఏమండి,
ఆయన బాగున్నడితే రోడ్ల మీద చాలా ప్లాట్లు ఉన్నాయి, రెండో మూడో అమ్మేవాడు కొనేవాడు. హెలికాప్టర్ పెద్ద లెక్కే ఉంది మనకి.
ఏ
అందులో రాజధాని కూడా ఇక్కడ దగ్గర,
అర్థమైందా?
ప్లాట్ల రేటు కూడా పెరిగినాయి.
అచ్చం తాత పోలికే ఇతగాడికి. పిలుస్తాను ఉండండి అమ్మాయి. అమ్మాయి,
తొందరగా పంపించి.
నలుపు గురించి అరగంట చెప్పాడు ఇప్పుడు. పదవే, 10 నిమిషాలు ఆపేస్తే దీపం తీసిన తిత్తిలా వాడే పోతాడు. పొట్టుకునేవాడు దొరకడం గొప్ప అదృష్టమే. మంచి విషయం ఉంటుంది పొట్టివాడి దగ్గర. అర్థమైందా? జాగ్రత్తగా ఆడుకో. వెళ్ళవే వెళ్ళవే నా బొమ్మ.
ఏమండోయ్ సుబ్బారావు గారు, అక్కడ మా అమ్మ ఉన్నదని మనసులో సందేహించుతూ ఉంటే అక్కడి నుంచి అడుగు కదలపరేమండి?
ఓయ్, ఇంకేం కదలేదు, ఇంజన సలబడింది.
నేను
ఏం అందము, ఏం సోకు.
నేను వేడెక్కించనా? ఎక్కించనా? భలే కుర్రవాడా, హుషారు హుషారు
లేని లేని ఆనందం వస్తుంది.
హుషారు లేదా? లేదా?
అంటే స్టార్ట్ చేయాలి ఇప్పుడే.
స్టార్ట్ చేయాలా? నీ వాళ్ళు చూపులలోన నీ సోలిపోతే వాడా, హుషారైన వాడా, నీ వాళ్ళు.
ఓ ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి ఎవరు.
ఎన్ని ఫేసులు?
త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయింది ఎవరు.
ఫేసు. పంతాలు బిడియాలు మనకెందుకు? ఒకసారి పంతాలు బిడియాలు మనకెందుకు? ఒకసారి ముగ్గియరా ముద్దు ఉండనా, అదరాలలో నేను ఒదిగి ఏకాంత వేళ
ఓ.
వృధా చేయనేలా. కలవాలి నీవు నేను వెడదారి భలే కుర్రవాడ, హుషారైన వాడ.
భలే ఉందండి వ్యవహారం. ఏదైనా చేస్తుంటే భలే ఉంటుంది,
చేస్తా అంటే భలే ఉంటుంది, కానీ మీరేం చేయరు, మీరేం చేయరు.
చేసేటప్పుడే భలే ఉంటుంది. ఇప్పుడు చేసింది ఏంది?
ఇప్పుడు ఏం చేశారని
అదేనండి, మీరు చేస్తుంటే నేను కూడా చేస్తానే ఉన్నా.
నేను చేస్తుంటే మీరు చూస్తున్నారు అంతే.
అదే నేను చేస్తానే ఉన్నా, మీకు అర్థం కాలేవారు. అంటే మనం చేస్తే చేసినట్టు ఉండదు.
అస్సలు ఉండదండి. గంటి నా ముద్దు అన్నది ఒకసారి అందాలు బిడియాలు మనకెందుకు, ఒకసారి ముద్దియరా ముందుకు, పొడిగుండ మగవాళ్ళలోని.
అట్ట అనబాకండి. అసలే నాకు ఆడాలని చూస్తే ఒళ్ళు దడ, మయ్యకేమో వణుకు, నాకేమో దడ,
ఏంటి అమ్మా, మరి మీకు మీ అయ్య కొనుకు, మీకు దడ, గుండె దడ.
నాకేమో దడ.
అమ్మయ్యో ఏ వేళ చేయండిలా కలవాలి నువ్వు నేను వెలగాలి భలే హుషారైన
ఓ అమ్మా,
ఏమండి
అది అది కాదండి. ఏమండి, లోపలేందన్నా చప్పుడు?
ఏమండి
లోపలేందా చప్పుడు?
అంటే ఇక్కడ నేను ఇంత అందంగా ఆడి పాడుతుంటే నా అందం కనపడలే, కానీ మీకు చప్పుడు వినపడుతుందా?
అది అది కాదండి, లోపల అంతలా శబ్దం వినపడితేను.
మీరు అలా వనకండి. ఆ శబ్దం
మనకేం భయం లేదు, మీరు భయపడబాకండి.
ఇప్పుడు నేను భయపడుతున్నానా మీరు భయపడుతున్నారా?
అబ్బాయి మనకేం భయం లేదండి, మీరు భయపడబాకండి.
అమ్మయ్యా,
అది అది కానీ లోపలేందన్న చప్పుడు.
నేను కనుక్కోసానండి. మీరు భయపడకండి, నన్ను భయపడకండి. మీరు భయపడకండి, నన్ను భయపడకండి. ఇంకా కనుక్కోస్తాను.
ఉండండి, చూసిరండి, జాగ్రత్త చూసిరండి. ఓ అమ్మో, అనవసరంగా అసలు మా ఇంటికాడ చెప్పి రాలా.
ఏమండి లోపల లోపల మీ మీ రంగనాయకు వచ్చిందంటండి.
లోపల వామ్మో, దాన్ని ఇంట్లో ఉంచిన సంగతి తెలవక నా నోటికి వచ్చినట్టుగా వాగిన కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాడ. అది అది కాదండి,
అయ్యో అలా భయపడకండి,
మాకేమాడు ఎడుబావులు చూసుకుంటున్నాం.
ఎటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ ఏమీ రంగనాయకి రాలేదు, కానీ లోపల మా చెల్లెలు చిత్ర.
ఎవరు మీ అదే పొట్టిగా ఉంటుంది ఆ అమ్మాయి?
మా చెల్లె కాదండి, బా 7 అడుగులు ఉంటుంది, 7 అడుగులు ఉంటుంది.
ఏడాడు అమ్మాయి అమ్మాయి బాబాయ్, మీ అమ్మ మీ అమ్మకి ఒళ్ళు పొంగితే ఊరుకో ఏరియా వేసి పెంచి ఉంటుంది.
అంటే వయసు చిన్నది, హైట్ పొడవు
అమ్మ పిలవండి అమ్మాయిని ఒకసారి.
ఏమండి, మీరు వస్తున్నారని చాలా ఆనందంతో హుషారుతో జోష్తో గంధము నూరుతూ గంధపు గిన్నె పగలగొట్టింది.
ఎవరు అమ్మాయి?
అమ్మాయే.
గిన్నె పగల కొట్టుకుందా?
గిన్నె పగలగొట్టిందండి.
అది నేను ఆడుకుంటా కింద పడేసి ఉంటుంది, పగిలిపోయి ఉంటుంది. అమ్మాయిని ఒకసారి పిలవండి.
పిలవనా? ఏమండి, అదేమో మీ ముద్దుల మరదలు, మీ ముద్దుల ముద్దుల మరదలు.
ఓయ్.
మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, ఒక్కసారి మీరు పిలవరా?
అంటే మనకేనన్నమాట శానస్ మనకే లేరు.
ఏయ్, తగ్గేదే లేదు ఛాన్స్.
ఉండండి. ఏందండి రాదేంది?
అదే మా ఆవా కుక్కనా చు చు అనేకి?
అది కాదులేండి, ఇప్పుడు నైస్గా నైస్గా పిలవట్లే.
అంటే నైస్గా జుజ్జు కుక్కనండి, జుజ్జు అనేది.
అయితే సౌండ్ పెడతాను అయితే.
పెంచండి.
ఏయ్ చిత్ర, come on please.
Come on please.
ఏందండి రాదు? అమ్మాయి ఏమైనా వర్క్లో ఉందా?
వర్క్ లేదు ఏం లేదు, కానీ మీరు కమాన్ ప్లీజ్ అంటే దానికి ఇంగ్లీష్ రాదండి.
అదే ఇంకా మీకు ఇంగ్లీష్ మీడియాలు పెట్టినా కూడా ఇంకా అర్థం కాలేదన్నమాట వ్యవహారం.
అస్సలు మా అమ్మ మాకు ఇంగ్లీషే నేర్పిలేదండి. నేను పిలవనా?
మీకు భాషతో పనే ఉందిలేండి, మీ వ్యాపారానికి భాషతో పనే ఉంది.
అమ్మాయి రావాలంటే ఎంత జోష్ ఉండాలి, ఎంత ఉల్లాసం ఉండాలి, ఎంత ఆనందం ఉండాలి. నేను పిలవనా?
పిలవండి. ఎవరు బిజినెస్ వాళ్ళకి అలవాటు, మీరే పిలవండి.
రమ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రామ్మ చిలకమ్మ వానే సిరిమల్ల నీనే సన్న గోపమ్మ ముక్కు మీద గోపాల ముఖ కల్లా తేనె వేడెక్కి ఉన్నది మేఘమాల వేడెక్కి దిగదురామే.